అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా మనకు ఈ యొక్క ఇరవై నాలుగు నుంచి కూడా రైతులకు డబ్బులు వేస్తున్నాను, మరి ప్రతి రైతు కూడా మనకి డబ్బులు అయితే తీసుకోండి, పీఎం కిసాన్కి సంబంధించి ఈ సంవత్సరానికి సంబంధించి ఆఖరి విడత డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడైతే మాట్లాడుకుందాం. చాలామంది రైతులకు ఏంటంటే ఇంకా కొన్ని డౌట్లు ఉన్నాయి. ఇక మరొక వారం రోజుల్లో డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో మరి డబ్బులు మాకు వస్తాయా రావా, అసలు ఇంతకీ లిస్టులో మేము పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఇంతకీ లిస్టులో మా పేరుందా లేదా, ఈకేవైసీ చేసుకున్నాక లిస్టులో పేరు వచ్చిందా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఇక్కడ నేను మీకు వీడియోలకైతే వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ వస్తుంది. షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దానిపైన నొక్కితే చాలు, నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ప్రతి ఏడాది కూడా మనం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తూ ఉన్నాం. ఇప్పటివరకు చూసుకుంటే మనం రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులకు కొన్ని కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయల చొప్పున పద్దెనిమిది విడతల డబ్బులను అయితే విడుదల చేశాం. ఇప్పటి వరకు కూడా పద్దెనిమిది విడతల డబ్బులు జమ అయిపోయింది. ఇక పంతొమ్మిదో విడత డబ్బులు జమ కావాల్సిందనమాట. ఇక పంతొమ్మిదో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా రెండు వేల రూపాయలను విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. ఇక ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకుంటే మీనే మీకు డబ్బులు వస్తాయని గతంలోనే మనం చెప్పాం. ఎంతోమంది రైతులకు ఎన్నో విధాలుగా చెప్తున్నా కూడా చాలామంది రైతులు అయితే జమ చే అంటే ఇది ఈ విధంగా చేసుకోలేకపోతున్నారు. ఇక ఇలాంటి రైతులందరినీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని లిస్ట్ నుంచి కూడా తొలగించడానికి సిద్ధమైనట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. అంటే గతంలో ఎన్నోసార్లు వీడియోస్ అయితే వీడియోస్లో చెప్పడం కూడా జరిగింది. నేను కూడా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇలా చేసుకున్నటువంటి వారిని లిస్ట్ నుంచి కూడా తొలగిస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక కేంద్ర ప్రభుత్వం మనకు ఎవరైతే మాజీ ప్రజాప్రతినిధులు కానీ, మాజీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే, అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళు కానీ, ఇలాంటి వారు ఎవరైనా సరే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందుతూ ఉంటే అటువంటి వారందరినీ కూడా లిస్టులో నుంచి తొలగించి వారికి యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం, అంటే వారిని లిస్టులో నుంచి తొలగించేసి మిగిలినటువంటి రైతులకు డబ్బులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ డబ్బులు అదే విధంగానే జమ చేస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ విధంగా డబ్బులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను ఈ నెల ఇరవై నాలుగు నుంచి అంటే మరొక వారం రోజుల నుంచి కూడా డబ్బులు అయితే జమ చేస్తుంది. కాబట్టి కొత్త లిస్ట్ అనేది విడుదల చేసింది. ఈ లిస్టులో మీరు పేర్లు చెక్ చేసుకోవాలి. మీతో పాటు మీ ఊర్లో ఎవరెవరికి ఈ పీఎం కిసాన్ డబ్బులు వస్తుందనే విషయాన్ని కూడా మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. అలాగే మీరు ఈకేవైసీ అయిందా లేదా అనే విషయాన్ని కూడా మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు అనమాట. అది ఎలాగో నేను చెప్తాను. ఆ విధంగా మీరు చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇక తప్పకుండా ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇప్పటికే మీరు పూర్తి చేసి ఉండాలి. ఇలా ఎవరైతే చేస్తుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. చాలామంది రైతులు ఏంటంటే మనకు ఇంకా ఇలా చేసుకోలేదన్నమాట, చూసి వెళ్ళిపోతున్నారు. అలాంటి వారందరినీ కూడా కేంద్ర ప్రభుత్వం గుర్తించి వారిని లిస్ట్ అనేది విడుదల చేసి ప్రత్యేకంగా అధికారుల ద్వారా వారికి తెలియజేస్తూ ఉన్నారు. ఇక తప్పకుండా ఇప్పటికే వ్యవసాయ అధికారుల ద్వారా వీళ్ళందరికీ కూడా మనకు ఇన్ఫర్మేషన్ అనేది చెప్పి వారి ద్వారా వారికి అవేర్నెస్ కల్పించి ఇంకా ఎవరైనా సరే అర్హత ఉండేటువంటి రైతులు ఉంటే వారందరూ కూడా తప్పనిసరిగా వెంటనే కూడా పూర్తి చేసుకోవాలని కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేస్తుందన్నమాట. ఈ విధంగా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పకుండా మీరు వెంటనే ఇలా చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే సూచించిందనమాట. చాలామంది రైతులు ఏంటంటే ఇంకా చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడం లేదు. మీరు ఎప్పుడైతే అప్డేట్స్ చేసుకుని మీరు ఇది చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా తప్పకుండా మీరు వెంటనే ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు పూర్తి చేసుకుని ఉండాలి. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈ లిస్ట్లో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది మీకు నేను ఇక్కడ చూపిస్తాను. మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఏం చేస్తారంటే, ముఖ్యంగా మీరు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఫోన్లో P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మీరు ఫస్ట్ లింక్ వస్తుంది పిఎం కిసాన్ అని. ఆ పిఎం కిసాన్ పైన క్లిక్ చేస్తే మీకు లింక్ వస్తుందన్నమాట. అందులో బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో మీ యొక్క రాష్ట్రం పేరు ఎంటర్ చేయాలి, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ ఊరి పేరు, ఇవన్నీ కూడా మీరు అక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి కింద సబ్మిట్ అని ఉంటుంది. దానిపైన నొక్కితే మీకు ఆ లిస్ట్లో పేర్లన్నీ వస్తాయన్నమాట. అంటే ఒక లిస్టుకు పది పేర్లు, ఒక లిస్టుకు యాభై పేర్లు ఏమో వస్తాయి. ఆ లిస్టులో మళ్ళీ పక్కన పేజీలు ఉంటాయి. మీరు కంగారు పడిపోతారు, అరే ఫస్ట్ లిస్ట్లో మా పేరు లేదే అని. మళ్ళీ పక్కన పేజీలు ఉంటాయన్నమాట, ఒకటి పేజీ, రెండో పేజీ అని. వాటిపైన నొక్కితే మీకు మిగిలినటువంటి లిస్ట్ కూడా ఉంటుంది. మీ గ్రామంలో మీతో పాటు ఎంతమందికి పిఎం కిసాన్ వస్తుంది, ఎంతమందికి రావట్లేదు, ఇంతకీ మీ పేరు ఉందా లేదా ఈ లిస్టులో అనే విషయాలన్నీ కూడా మీకు అక్కడ తెలిసిపోతాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేయాలంటే మీరు ఈ పిఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ చేసుకున్న వారి లిస్టు, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్న వారి లిస్ట్ అన్నీ కూడా అక్కడ డిస్ప్లే అవుతాయి. మీరు ఈ విధంగా చెక్ చేసుకోండి. అలాగే మీరు ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీరు ఇదే సైట్లోనే, ఈ పిఎం కిసాన్ సైట్లోనే అక్కడ మీకు ఈకేవైసీ కార్నర్ ఉంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, ఈకేవైసీ అయిందా లేదా. ఒకవేళ ఈకేవైసీ కాకుండా ఉంటే మీ ఆధార్ కార్డుకు నెంబర్, ఫోన్ నెంబర్ లింక్ ఉంటుంది. ఆ లింక్తో మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు అనమాట. అలా కూడా చేయండి. ఇక అంతేకాకుండా మరొక అప్డేట్ కూడా ఉంది. ఎవరైతే పిఎం కిసాన్కు కొత్తగా అప్లై చేసుకున్నారో వారికి మరొక ఆప్షన్ కూడా ఉంది. ఈ మనకు స్టేటస్ అనమాట. పిఎం కిసాన్ కొత్తగా అప్లై చేసుకున్న వారి స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. అంటే మీ అప్లికేషన్ అప్రూవల్ అయిందా లేదా, ఈ పిఎం కిసాన్ మీకు ఓకే అయిందా లేదా అనేది అక్కడ కనిపిస్తూ ఉంటుందన్నమాట. అక్కడ మీరు చెక్ చేసుకుని మీరు ఈ పిఎం కిసాన్కు ఓకే అయిందా లేదా అనేది కూడా మీ ఆధార్ కార్డు నెంబర్తో, ఫోన్ నెంబర్తో చెక్ చేసుకోవచ్చు. అలాగే ఏదైనా సరే గతంలో మీకు పిఎం కిసాన్కి సంబంధించి మీరు మొబైల్ నెంబర్ కనుక పోగొట్టుకుని ఉంటే ఆ మొబైల్ నెంబర్ కూడా మీరు అప్డేట్ చేసుకోవచ్చు ఇదే సైట్లోనే, పిఎం కిసాన్ వెబ్సైట్లో. ఇక అక్కడ మొబైల్ నెంబర్ అప్డేషన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే మీరు అప్డేట్ అనేది చేసుకోవచ్చు అనమాట మొబైల్ నెంబరు. ఈ మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని మీరు యొక్క డబ్బులు అనేది తీసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈ యొక్క డబ్బుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రెండు వేల రూపాయల చొప్పున పంతొమ్మిది విడత కింద తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదలవుతున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని ఇంకా ఎవరైనా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.